ఇగో మా ఊరి my village రైతు వేదిక గడ్డంపల్లి వేదిక. ఇక్కడ మనకు బండలాగుడు పోటీలు జరుగుతున్నాయి అన్నమాట.
ఆరు రౌండ్లు మండల బాబు గడ్డపల్లి గారు.
చూడండి, ఈసారి కూల్ వాటర్ పెట్టిరు, చల్లగా నీళ్ళు తాగవచ్చు, ఉండొచ్చు, చూడవచ్చు.
నెక్స్ట్ పోటీదారు
కానీ ఏమైంది? ఎగిరేసినా పదంగి ఏ చక్కగా అట్లేరా, ఎగురతలేదు. ఇంకా బండలాగుడు చూద్దాం దాన్ని మనం.
చాలా తక్కువ ఉంది,
ఏ ఇక్కడ చూసుకో, వైర్ ఉంది.
గంట సమయమే ఉన్నది కాబట్టి త్వరగా మీ వృషభాలను
చిన్నగారా కిరణ్. హాయ్ వదినా, నమస్తే. నమస్తే సార్. ఇందాక దాని లెక్క వాళ్ళు ఉరకలేక అలాగే చెమటలు వచ్చినాయి. అవి ఇంకా టైం ఉంటే పోదు, టైం లేక అయిపోయినాయి. హే పోతలే. ఇంకా ఎన్ని రౌండ్లు అయినాయి? అంతేనా? ఇటు పాటలు ఇటు పోతలేకుండే, అదే టైం సరిపోలే. అక్కడ నుంచి బాగా వస్తున్నాయి, ఇక్కడ నుంచి పోతలేవు. హే హే హే, ఎందుకు కొడుతు? పోతలేవు. చూడాలి. ఏ ఇక్కడ చూడరా అన్నా, ఇటు చూడండి ఒకసారి. సూపర్. చూడండి ఫ్రెండ్స్, ఇగో పుష్పరాజులు. సూపర్ హీరోలాకు వస్తురాయా. డహై ఇవి చిన్న పోతున్నాయి అక్కడ పోయేదాడు.
పోటీలో ఉన్నారు, సమయం లేదు శివ, త్వరగా మీరు వృషభరాజులకు సిద్ధం చేయండి, బండను సిద్ధం చేయండి. మిగతా వాళ్ళు అవుటర్స్ దయచేసి దూరం జరగండి.
ఓ అటారు
మీరు ప్రతి ఒక్కరు దూరం ఉండి పోటీ.
నీ అవ్వ ఇంత మాట్లాడు నువ్వు. మీరు అక్కడ ఉండండి, ఒక వీడియో తీసుకోండి.
శివుడు తొందరగా చేయాలి బిడ్డ, ప్రోగ్రామ్స్ లేట్ అవుతుంది ఎందుకంటే గ్రామంలో బండ ఊరే బండ్ల ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది కాబట్టి తొందరగా జర సహకరించండి.
అయినాక నారాయణ, ఓ నారాయణ సాబ్ ఇక్కడ చూడు, ఫోటో తీసినాం మనం, మళ్ళీ వనికి వస్తుంది డైరెక్ట్.